Hi everyone, welcome to our channel. ఈరోజు మీకు కాటన్ నైటీస్ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఆ నైటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో చూడండి, వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నిన్న వీడియో ఫ్యాన్సీ రాకీస్ సంబంధించిన వీడియో అనేది పోస్ట్ చేశాను కదా, సో అక్కడే కంటిన్యూషన్ అనమాట ఇది. అదే షాప్లో, ఫ్యాన్సీ షాప్లో వాళ్ళు నైటీస్ కూడా సేల్ చేస్తున్నారండి. సో మోడల్స్ బాగున్నాయి, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో అనేది షూట్ చేయడం జరిగింది. సో వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. అలాగే చూసే ముందు వీడియో చూసే ముందు వీడియోకి లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని ఈ వీడియో ద్వారా ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ అన్ని మోడల్స్ బాగున్నాయి, అలాగే కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు ఏదైనా నచ్చింది అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీటి యొక్క ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అండి, నాలుగు వందల యాభై రూపాయలు అనమాట. సో మీకు ఏదైనా నచ్చింది అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఈ నైటీస్ ప్రైస్ ఏంటంటే cotton nighties four fifty rupees అండి. సింగిల్ పీస్ వచ్చేసి ఫో నాలుగు వందల యాభై రూపాయలు అనమాట. ఒకవేళ మీకు కావాలి అంటే వాళ్ళకి చెప్తానండి, వాళ్ళు వాట్సాప్ నెంబర్ అనేది షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే వీళ్ళ దగ్గర డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. ఒకవేళ మీకు నా ఇంట్రెస్ట్ అనిపిస్తే ఇలాగ డ్రెస్సెస్ సంబంధించిన ఐటమ్స్ ఏమన్నా చూపించమంటే నేను డెఫినెట్గా షేర్ అనేది చేస్తానండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి డ్రెస్సెస్ ఏమున్నాయి అనేది కూడా నేను చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇక్కడ నేను కాటన్ నైటీస్ మాత్రమే చూపిస్తున్నానండి, కొన్ని మోడల్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్లో ప్రతిరోజు కూడా గోల్డ్ రేట్స్ సంబంధించిన వీడియో అనేది ఎవ్రీడే పోస్ట్ చేస్తుంటానండి. అంటే గోల్డ్ రేట్స్ మారుతూ ఉంటాయి కదా, ప్రతిరోజు మారుతూ ఉంటాయి, ఒక రోజు పెరుగుతుంది, ఇంకో రోజు తగ్గుతుంది. సో దానికి సంబంధించిన అప్డేటెడ్ వీడియో అనేది నేను ప్రతిరోజు కూడా ఎవ్రీడే గోల్డ్ రేట్స్ సంబంధించిన వీడియో అనేది ఎవ్రీడే పోస్ట్ చేస్తుంటాను. దాన్ని కూడా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.